ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడు దేవుని ఆశీర్వచనములు, అనేక దీవెనలు మీకును మీ సంతతికిని మీ కలిగిన సమస్తమునకును సమృద్ధిగా అనుగ్రహింపబడునుగాక. తన నిత్యత్వపు మహిమకు మిమ్మును సిద్ధపరచి ఆనంద సంతోషములతో ఆయనతో యుగయుగాలు జీవించున్నట్లు ప్రభువు మీపై తన అనుగ్రహమును కుమ్మరించి అంగీకరించునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దైవ వాక్కు నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 31వ వచనం నుంచి చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయం 31వ వచనములో, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారు అద్భుతమైన అభయాన్ని ఇస్తూ ఉన్నారు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. నా ప్రియులారా, దైవవాక్యం స్పష్టంగా చెప్పేది ఏమంటే, కోతి నుంచి మనిషి రాలేదు. సృష్టి పరిణామ సిద్ధాంతం చెప్పేది, డార్విన్ సిద్ధాంతం చెప్పేది శుద్ధ తప్పు. దైవవాక్యం చెప్పే సత్యం ఏమిటంటే, ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని సృష్టించిన దేవుడు తన వాక్కు చేతనే సమస్తము చేశారు. సమస్త భూజంతువులు, సమస్త జలచరములు, ఆకాశ పక్షులు, వీటన్నిటినీ కూడా మాట మాత్రం చేతే సెలవిచ్చారు. భూమి సమస్త జంతువులను, పశువులను పుట్టించుమని భూమికి ఆజ్ఞాపించగా భూమి వీటన్నిటిని సృష్టించింది. ఆకాశములో పక్షులు కలుగునుగాక అంటే ఆకాశంలో పక్షులు కలిగినాయి. జలములు సమృద్ధిగా జలచరములను పుట్టించునుగాక అని చెప్పినప్పుడు జలములు సమృద్ధి అయిన జలచరాలన్నీ సృష్టించాయి. అయితే మానవుణ్ణి చేయటానికి తనకు తానే ఈ భూమి మీదకు దిగి వచ్చిన ప్రభు మట్టిని ముద్దగా చేసి తన సొంత ఆకారములో, సొంత పోలికలో మానవుని చేసి తన సొంత ఊపిరి ఆ నాసికారంధ్రముల్లో ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని స్పష్టముగా వాక్యం చెప్తోంది 2వ అధ్యాయము 7వ వచనంలో.
ఆదికాండ గ్రంథంలో. ప్రియులారా, జీవ ఆత్మ అనగా శరీరము, జీవము, ఆత్మ ఈ మూడింటిని కలిగిన వ్యక్తిగా మానవుని దేవుడు సృజించారు. కానీ జంతువులైనా, పక్షులైనా, జలచరాలైనా ఏవైనప్పుడు ఇవన్నీ కూడా శరీరం ఉంది, జీవం ఉంది, కానీ వాటికి ఆత్మ లేదు. ఆ జంతువులు, పక్షులు, పురుగులు, ఈ వృక్షాలు ఇవన్నీ కూడా ఆత్మ వాటిల్లో లేదు. కేవలము ఆత్మ దేవుడు పెట్టిన దీపం నరునిలోనే ఉంది, మానవునిలోనే ఉంది. ఆయన సొంత ఊపిరి ఊది ఈ మానవుని తయారు చేశారు. కనుక మానవుడు ఆయనకెంతో అమూల్యమైన వాడు, అమూల్యమైన వాడు. కీర్తనల గ్రంథము 8వ అధ్యాయంలో, కీర్తన గ్రంథం 8వ అధ్యాయంలో యెహోవా మా ప్రభువా, ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, భూమి యందంతా నీ నామం ఎంత ప్రభావము కలది. 3వ వచనంలో, నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. మానవుని దేవుడు తన సొంత పోలికలో చేశాడని మనం చెప్పుకున్నట్లుగా మహిమ ప్రభావములతో ఈ మానవుని నింపిన వానిగా, తనకంటే కొంచెం తక్కువ వానిగా మాత్రమే చేశాడు. కానీ ఈ మానవుడు జంతువులతోనో పక్షులతోనో జలచరాలతోనో పోల్చబడటానికి ఏమాత్రం వీలు లేదు. మానవుడు అమూల్యమైనవాడు, అమూల్యమైనవాడు. మొదటి అధ్యాయము 28వ వచనం ఆది కాండములో చూచినట్లయితే, ఈ మానవుని సృజించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించానని చెప్పబడుతోంది. ఆది కాండం మొదటి అధ్యాయం 28వ వచనంలో దేవుడు వారిని సృజించెను, లేక 27 కూడా చదువుతాను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రతి జీవిని ఏలుడి అని దేవుడు వారితో చెప్పాను. కనుక తన సొంత స్వరూపంలో సొంత పోలికలో చేసిన ఈ మానవునికి ఈ 5 చక్కని అధికారాలు ఆయన అనుగ్రహించాడు. కనుక మానవుడు ఉత్కృష్టమైనటువంటి వాడు, ఉన్నతమైనటువంటి జన్మని కలిగిన వాడు.
కనుక ఈ మానవుడు వేటితోనూ పోల్చబడటానికి వీల్లేదు. దేవుని స్వరూపములో దేవుని పోలికలో చేయబడినవాడు. కానీ ప్రియులారా, ఈ మానవుడు తన స్వరూపాన్ని, తన పోలికను, తన యొక్క స్థితిని పోగొట్టుకున్నాడు. యథార్థవంతులుగా దేవుడు మానవుల్ని పుట్టించను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ప్రసంగి 7వ అధ్యాయం 29వ వచనంలో దేవుడు యథార్థవంతులుగా మానవుని పుట్టించారు, కానీ వారు తంత్రములు నేర్చుకున్నారు. పాపేచ్ఛల చేత సాతాను యొక్క మనస్సు మానవులలోనికి వచ్చి తంత్రగొట్టయ్యాడు. తంత్రగొట్టయ్యి శరీర ఆశల కొరకు, నేత్రాశల కొరకు, జీవపు డంబముల కొరకు, అనగా సుఖశాంతుల సుఖభోగముల కొరకు, ధన సంపాదన కొరకు, పేరు ప్రతిష్టల కొరకు యుక్తులు తంత్రములు నేర్చుకున్నాడు. సాతానిక మనస్సు, సాతానిక బిడ్డల వలె వారు జీవిస్తూ వస్తున్న కారణాన దేవుడే మరలా వీరిని తన యొద్దకు చేర్చుకోవటానికి తన సొంత వాక్కునే శరీర ఆకారములోనికి పంపి యేసు అనే నామమిడి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని చెప్పి ఆ యేసుక్రీస్తు వారిని పవిత్రమైన కన్యక గర్భముల నుండి ఉద్భవింపజేసి, ఇది 720 సంవత్సరాలకు పూర్వమే ప్రవక్త యెషయా ప్రవచించాడు, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్నును అని. పవిత్రమైన కన్యక గర్భములో నుండి ఉద్భవింపజేసిన ఈ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారిని పాపాత్ములమైన మనకు బదులుగా శిక్షించి మన పాపములన్నిటికీ శాపములన్నిటికీ పరిహారమును చేసి ప్రాయశ్చిత్తమును చేసి మనమందరం విడుదల విమోచన పొందినట్లుగా తిరిగి మనం ఆయన యొద్దకు, తండ్రి యొద్దకు, దేవుని యొద్దకు పాపములు పోగొట్టుకుని వానిగా, దైవ నీతిని పొందిన వానిగా చేర్చుకునేందుకొరకై ఈ గొప్ప ప్రణాళికను, ఉద్దేశాన్ని, ఆలోచనను దేవుడు చేసి నెరవేర్చారు. కానీ ఎందరు యేసుక్రీస్తు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు. వారి పాపములన్నిటి కొరకు ఆయన బలైనాడని, తమను నీతిమంతులుగా చేయుట కొరకే తిరిగి లేపబడినాడని విశ్వసిస్తున్నారు. వారందరికీ పాప క్షమాపణ, విమోచనము అనుగ్రహించబడుతోంది. ప్రభువా, నా పాపములు క్షమించు అని అడిగితే చాలు, అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పిన ప్రభు వెంటనే పాప క్షమాపణనిచ్చి దైవ నీతిని మనకు వరముగా ఇచ్చి దేవుని పిల్లలుగా మనల్ని చేసుకొని ఇప్పుడు దేవునితో చక్కని సంబంధము, ఎంతో సామీప్యత, ఆయనతో సహవాసము కలిగి ఉండే ధన్యతను మానవునికి ప్రసాదిస్తూ ఉన్నాడు. కనుక ఈ భాగ్యము ఏ జంతువునకు, ఏ పక్షికి, మరి ఏ పశువుకు, జలచరానికి లేనే లేదు. మానవుడు దేవునితో సహవాసం చేసే ధన్యత, దేవుడు మానవునితో సహవాసం చేసే భాగ్యం యేసుక్రీస్తు వారి ద్వారా మనకు అనుగ్రహించబడుతోంది. అనగా ఆయన యందుగల పాప క్షమాపణ వలన, దైవనీతిని ఉచితంగా అనుగ్రహించే ఆయన కృప వలన ఇప్పుడు దేవుని సన్నిధిలో ధైర్యంగా ప్రవేశించే భాగ్యం మనకు అనుగ్రహించబడుతోంది. ఈ విధంగా ఇప్పుడు యేసుక్రీస్తు వారి ద్వారా మనము దేవునితో సహవాసమును కలిగి తండ్రి అని పిలిచే భాగ్యాన్ని కలిగి ఉంటున్నాం. ప్రభు అంటున్నారు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. పిచ్చుకలతోనో లేక మరి ఏ పక్షులతోనో జంతువులతోనో పోల్చబడటానికి వీల్లేదు. మనము so precious in the sight of the Lord. ప్రభు యొక్క దృష్టిలో మనం ఎంతో అమూల్యమైన వారం. అందుకే వాక్యం చెప్తోంది మొదటి పేతురు మొదటి అధ్యాయం 19వ వచనంలో, అమూల్యమైన రక్తము చేత, అనగా నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు కొనబడితిరి. 20వ అధ్యాయం 28వ వచనం అపొస్తలుల కార్యాలలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అని చెప్పబడుతోంది. నా ప్రియులారా, అందుకే మానవుడు దేవునికి అమూల్యమైన వాడు. పిచ్చుకలను సహితం పోషిస్తున్న దేవుడు, చిన్న పిచ్చుకను సహితం పోషించే దేవుడు నిన్ను పోషించడా? 6వ అధ్యాయం మత్తయి సువార్తలో 26వ వచనంలో చూస్తాం మనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో యేసు ప్రభు వారు చెప్పారు. 26వ వచనం, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? కనుక మీలో ఎవడు చింతించడం వల్ల తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు అంటూ ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును అని ప్రభు చెప్తున్నారు. చింతించడం ఎందుకు? సమస్తం మీకు తప్పకుండా ఇచ్చే దేవుడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు అని ప్రభు యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్తున్నారు. 12వ అధ్యాయం 12వ వచనంలో కూడా, 12వ అధ్యాయము 12వ వచనంలో, గొర్రెల కంటే మనుష్యుడెంతో శ్రేష్ఠుడు, గొర్రెల కంటే మనుష్యుడెంతో శ్రేష్ఠుడు అన్నాడు. కానీ ఈ సృష్టిలో ఉన్న యావత్తు కంటే కూడా మానవుడు ఎంతో శ్రేష్టమైనటువంటి వాడు.
కనుక ఈ మానవుణ్ణి గురించి దేవుడు ఎంతో గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఎవరు తన కుమారుని యేసుక్రీస్తు వారి ద్వారా తనతో సమాధానపరచబడుతున్నారో వారి విషయంలో మరి ఎంతో శ్రద్ధ తీసుకునేటువంటి వాడు. ప్రియులారా, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కనుక మీరు చింతించడం ఎందుకు? సమస్తాన్ని మీకు ఇచ్చే దేవుడు తప్పకుండా మీకు అనుగ్రహిస్తాడు. మీరు భయపడటం ఎందుకు? 4వ అధ్యాయం ఫిలిప్పీ పత్రికలో 19వ వచనంలో మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే దేవుడు ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20 వచనం చెప్పబడుతోంది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మహిమలో మీ ప్రతి అవసరము తీర్చే దేవుడు మనకున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడని వాగ్దానం చేస్తున్న దేవుడు మనకేనాడు ఏది తక్కువ చేయడు. అందుకే 6వ అధ్యాయం 31వ వచనం మత్తయి సువార్తలో శిష్యులతో ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 31వ వచనంలో అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు అంటున్నారు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు. ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. నిన్ను సృజించిన దేవుడు, నిన్ను రక్షించిన దేవుడు ఎందుకు సృష్టించాడు? ఎందుకు రక్షించాడు? ఎందుకైనా ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడు, తన రక్తమిచ్చి కొన్నాడు. ఎందుకు నిన్ను తన కుమారునిగా చేసుకున్నాడు? తన రాజ్యము కొరకు నువ్వు ప్రయాసపడాలని, తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలిచిన దేవుడు అని మొదటి దశలో 2వ అధ్యాయం 12వ వచనం సెలవిచ్చినట్లుగా తన రాజ్యమునకు తన మహిమకు మిమ్మల్ని పిలిచాడు. అందుకు తగినట్టుగా నడుచుకోండి, అందుకు తగినట్టుగా పని చేయండి, వెదకండి, రాజ్యమును నీతి మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి అని ప్రభు చెప్తూ ఉన్నారు. కానీ మన కర్తవ్యం ఏంటంటే ఈ లోకములో రక్షించబడిన జనాంగమా, రక్షణ లేని అనేక మందిని దేవుని రాజ్యములో చేర్చేందుకొరకై వెదకాలి, తట్టాలి.
ప్రియులారా, వారి కోసం అడగాలి కూడా, ఆ ఆత్మల కోసం అడగాలి, ఆత్మను దర్శించాలి, వారికి సువార్తను చెప్పాలి. తద్వారా వారి పాప జీవితం అంతటిని విడిచిపెట్టి యేసయ్య రక్తంలో కడుక్కొని శుద్ధి నొంది వారును మనవల్నే దేవుని పిల్లలై దేవుని స్వాస్థ్యముగా దేవుని పరలోకాన్ని యుగయుగాలు ఉండే మహిమరాజ్యాన్ని స్వతంత్రించుకునేటట్లుగా వారిని సిద్ధపరచుటయే ప్రభు మనకిచ్చిన బాధ్యత. కనుక మీకు ఆహారమా వస్త్రమా ఏమి తక్కువ చేయడు దేవుడు. ముందు ఆయన రాజ్యాన్ని వెతకండి. నీతియుక్తమైన మీ జీవితాలతో దేవుడు మీ జీవితాలు మార్చాడని, ఒకప్పుడు పాపిష్టి జీవితాలను ఇప్పుడు ఎలా పవిత్రంగా చేశాడు, ఏ విధంగా మార్చాడు, ఈ లోకాన్ని సాక్షులుగా ఉండండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఆయన రాజ్యాన్ని వెతకండి, ఆయన నీతిని ఈ లోకంలో కనుపరచండి. తద్వారా ఆయన మహిమపరచబడతారు. మీ అవసరతలన్నీ తప్పకుండా తీరుస్తాడు దేవుడు, ఏ సందేహము లేదు. నా వ్యక్తిగత జీవితంలో కూడా గత 50 ఏండ్ల నుండి చెప్పే అనేకసార్లు చెప్తున్న సత్యం ఇదే, నా ప్రభు నాకు ఏది తక్కువ చేయలేదు, తక్కువ చేయడు కూడా. ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెదికితే అన్నీ కూడా మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. ఆ విధంగా మీరు దేవుని యొక్క అద్భుతమైన కృపను అనుభవిస్తూ ఆయన ఆశీర్వాదములు పొందుతూ ఆయన మహిమార్థమే జీవించవచ్చు. యుగ యుగాలు ఆయన యొద్దకే గొప్ప బహుమానములు పొంది ఆనందించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రియుడా సోదరి, నువ్వెంత విలువైన వాడవు. నువ్వు జంతువు కాదు, పక్షివి కాదు, లేక జలచరానివి కాదు. నీవెంతో విలువైన వ్యక్తివి. ఎరిగి నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను రక్షించిన దేవుడు ఎందుకు ఇంతగా నిన్ను ప్రేమించాడో గుర్తించి ఆయన కొరకు జీవించేందుకు ఆశపడమని ప్రభు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మాకిచ్చిన అద్భుత రక్షణకే స్తోత్రాలు, నీ కుమారత్వం కొరకే స్తోత్రాలు, పరలోక సభ్యత్వం కొరకే స్తోత్రాలు, పరలోక రాజ్య మహిమకు మమ్మల్ని పాత్రలుగా చేసిన మీ ప్రేమకే స్తోత్రాలు. అందుకు తగినట్లుగా జీవించే భాగ్యం మాకు దయచేయండి. ఆ విధంగా పనిచేసే కృపను దయచేసి పెట్టండి. ఇంకను రక్షణ లేక నాశన మార్గంలో నడుస్తున్న, విశాల మార్గంలో నడుస్తున్న, నరకానికి పరిగెడుతున్న మా ప్రియమైన వీరందరినీ రక్షించండి, నిత్యానంద భరితులుగా చేయండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధితో మీరు ఆనంద భరితులగుదురుగాక. ఆమెన్, ఆమెన్.